గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఒకటో తారీఖు నాడు పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఆ రోజు ఈ కోదండరామాలయంకి వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకుని ఇక్కడ కార్యక్రమాలు అనేది పాల్గొంటూ మనకున్నటువంటి కోటప్పకొండ ఏదైతే ఉందో సుప్రసిద్ధ శైవక్షేత్రం, అక్కడ కూడా వారు వచ్చి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించడం జరుగుతుంది. ముఖ్యంగా కోటప్పకొండకు సంబంధించి ఏం చేయాలని దేవాదాయ శాఖ నుంచి కూడా ముందు నుంచి కూడా దాని గతంలో గౌరవ స్పీకర్గా పనిచేసినటువంటి కోడెల శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కటి కార్యక్రమాలు జరిగాయి. దాన్ని కొనసాగింపు ఏ రకంగా చేయాలి దానిపైన కూడా ఇప్పుడు ఏవైనా డైరెక్షన్స్ ఇస్తే దానిపైన మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఆ గుడిలోన ఈ గుడిలో కూడా స్వామివారికి ప్రత్యేక పూజలు గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడతారు.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ అందరం కూడా మళ్ళీ శివరాత్రి వచ్చింది అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి విజిట్ ఉంది. నరసరావుపేట మండలం యల్లమంద గ్రామం, అదేవిధంగా కోటప్పకొండ విజిట్ కూడా ఉంది. మరి ఈ కార్యక్రమానికి మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పైవ తేదీ ఉదయం పదకొండు గంటలకు ముప్పై ఒకటి పదకొండు గంటలకు ఇక్కడ ల్యాండ్ అవుతారు. అక్కడ నుంచి ఇక్కడ రెండు గంటలు రెండు బావు దాకా ఇక్కడ ప్రోగ్రాములు చూసుకొని మరి పెంచిన కార్యక్రమాలు పంపిణీ కార్యక్రమం ఉంది. ప్రతి నెల ప్రతి జిల్లాలో ఒక ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మరి నరేంద్ర మోడీ ఆశీస్సులతోటి ప్రతి జిల్లా పర్యటన జరుగుతుంది. మరి ఈ సంక్షేమ పెంచిన కార్యక్రమాలని పంపిణీ చేయడానికి వారు రావడం జరుగుతుంది. ఈ విధంగా రావడం వల్ల అధికార యంత్రాంగం మొత్తం కూడా దగ్గర ఉంటుంది. అందరిగా ఉండి పరిపాలన చేయాలి. ఎందుకంటే గడిచిన ఐదేళ్లుగా మరి అన్ని వ్యవస్థలన్నీ కూడా అడుగంటిపోయినాయి కాబట్టి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తలా ఓ జిల్లా వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు యల్లమంద గ్రామాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి కోతవేటు దూరంలో కోటప్పకొండ కూడా ఉంది కాబట్టి ఇక్కడ పెన్షన్ కార్యక్రమాన్ని పూర్తి చేసిన తర్వాత యల్లమంద గ్రామంలో ఇప్పుడు మేము రామాలయం గుడిలో ఉన్నాము. ఈ దేవాలయంలో మరి పూజ చేయించుకుని వారు కోటప్పకొండ వెళ్ళటం జరుగుద్ది. కోటప్పకొండ వెళ్ళిన తర్వాత ఏదైతే కోటప్పకొండ టీడీపీ హయాంలో డెవలప్ చేసామో ఘాట్ రూట్ కానీ దేవాలయాన్ని కానీ మొత్తం కూడా ఇప్పుడైతే మరి డాక్టర్ కోడెల గారు ఆ రోజుల్లో డెవలప్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి అండదండలతోటి. ఇవాళ కూడా బాబు గారు విజిట్ చేస్తారు. ఏదైతే మనం కళ్ళ కంటున్నామో రూపాయి ఒకటి.